magha puranam 17వ అధ్యాయం. కప్పరూపం వదిలిన స్త్రీ తన వృత్తాంతాన్ని చెప్పుట. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును, కావున ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరీ నదికి సమీపమునందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసియగు జ్ఞానానందుడు అనేవానికిచ్చి పెండ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురానికి వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించింది. ఒకనాడు నా భర్త, సఖి, మాఘమాసం ప్రవేశించింది. మాఘమాసం చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరం మాఘస్నానాలు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున ఈ మాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్ర నుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకునే సమయానికి తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము, నదిలో స్నానము చేయుము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములను వెలిగించి స్వామికి ఖండశర్కర పటిక బెల్లం నైవేద్యం ఇచ్చి నమస్కరింపుము. తరువాత తులసి తీర్థములోనికి పుచ్చుకొని తలకు రాసుకొనుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయమును పఠించుము. దీనివలన నీకు చాలా ఫలితము కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండునని హితబోధ చేసెను. నేను అతని మాటలకు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూసి తిని. నా భర్త శాంతస్వరూపుడు అయినను నేను హద్దుమీరి మాటలాడుటచే అతనికి కోపం వచ్చి శపించాడు. ఓసి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండతగవు. మాఘమాస వ్రతము నీకింత నీచంగా కనిపించినదా? సరియే, నీ పాపము నిన్నే శిక్షించును. కావున నీవు కృష్ణానదీ తీరమందు ఉన్న ఒక రావి చెట్టు తొర్రలో మండూక రూపంలో ఉందువుగా కాని నన్ను శపించెను. వారి సింహగర్జనకు వణికిపోయి తిని, వారి శాపమునకు భయపడిపోయి తిని, వారి రౌద్రాకారమును చూడజాలకపోయి తిని. నాకు జ్ఞానోదయమైంది. నా తప్పు నేను తెలుసుకున్నాను. అన్నా, ఎంతటి మూర్ఖత్వంగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపము కలిగినది. వెంటనే భర్త పాదములపై పడి రెండు పాదాలు పట్టుకొని, నాకీ శాపము ఎట్లు పోవును? మరలా నిన్నెట్లు కలుసుకుందును? నాకు ప్రాయశ్చిత్తము లేదా అని పరిపరి విధాలా ప్రార్థించగా నా భర్త కొంత తడవాలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరీ నదీ తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తరదేశ యాత్రలు చేయడానికి బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానదీ స్నానం చేయడానికి వచ్చెదరు.
అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన ఎడల ఆ మహర్షి ప్రభావం వల్ల నీకు నిజరూపము కలుగునని చెప్పుచుండగా నేను కప్పరూపము దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వానికి విచారించెను. నేను కప్పరూపంలో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరమందున్న ఈ రావి చెట్టు తొర్రలో నివాసమేర్పరచుకొని జీవించుచు మీ రాక కోసం ఎదురుచూచుచుంటిని. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదని తన వృత్తాంతమును గౌతమ మహర్షికి తెలియజేసెను. అమ్మాయి, భయపడకు. నీకీ శాపం కలిగి 1000 ఏండ్లు పైగా అయినది. ఎంతకాలము నీవు అనేక కష్టములు పడి 1000 ఏండ్లు నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు తన మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసింది గదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగటియే కాక మోక్ష సాధనమైనట్టిది కూడా. దీనికి మించిన మరి ఒక వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రియమైనది ఈ వ్రతం. ఇటువంటి వ్రతమాచరింపమని నీ భర్త ఎంత చెప్పినను వినిపించుకొననైతివి. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతడి గుణగణాలకు సంతసించెడివారు. నిన్ను పెండ్లి ఆడిన తరువాత తన వంశాభివృద్ధి చేసుకునేవలననే ఆశతో ఉండేవాడు. కాని నీ వలన అతనికి ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చింది. నిన్ను నీళ్లలో స్నానము చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించినాడు. ఈ దినము దైవ సన్నిధిని పడినందున నీ భర్త శాపం ప్రకారం మరలా నీ నిజరూపము పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము కాగా మాఘమాస వ్రత సమయము నీకు అన్ని విధాలా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసిగాని తెలియకగాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణములయందును పాడ్యమి రోజునను నదీ స్నానమాచరించిన ఎడల వారి పాపాలు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడు స్నానమును, అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినాలలో స్నానము చేసి శ్రీమన్నారాయణ్ణి పూజించి పురాణ కాలక్షేపం చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించే విధంగా వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో magha puranam విన్నా కూడా మోక్షప్రాప్తి కలుగును అని గౌతమముని ఆ మునివనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను. magha puranam 17వ అధ్యాయం సమాప్తం.